ఏమప్పా, పొద్దున్నే లేసి మంచినీళ్ళు తాగావో లేదో వేడి వేడి దోశలు, ఆమ్లెట్లు లాగిస్తున్నారా? అది మంచిదేలోయ్. కానీ ఆ దోశలు ఎందులో వేస్తున్నావు? ఒక్కసారి వంటింట్లోకి పోయి నీ నాన్ స్టిక్ పెనం వైపు చూడు. దాని మీద ఏమన్నా గీతలు పడ్డాయా? ఆ నల్ల కోటింగ్ ఊడిపోయి తెల్లగా సిల్వర్ కలర్ లోపలికి కనిపిస్తూ ఉందా? అయితే నువ్వు తింటున్నది దోశ మాత్రమే కాదు మామ, దాంతోపాటు స్లో పాయిజన్ విషాన్ని కూడా తింటున్నావు. ఈరోజు మనం వాడుతున్న ఈ పాడైపోయిన పెనాలే రేపు మనల్ని హాస్పిటల్ బెడ్ ఎక్కిస్తాయి. అసలు ఆ నల్ల కోటింగ్ ఏంటి? అది కడుపులోకి పోతే ఏమైతాది? ఈ వీడియో పూర్తిగా చూడు, లేకపోతే నీ ఆరోగ్యం గాలిలో దీపమే. అసలు కథ ఏందంటే, ఆ పెనానికి అంటుకోకుండా ఉండే ఆ నల్లటి పూత పేరు టెఫ్లాన్. సైన్స్ భాషలో దీన్ని పీటీఎఫ్ఈ అంటారు. ఇది ఎంత జారే గుణం కలిగి ఉంటుందంటే, దీనిపైన బల్లి.